త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్ మనల్ని మాట్లాడేదా నానా ఫామ్ వీళ్ళంతా ఓకే చేసారా నా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేదా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇది నా స్కాన్ థియేటర్ అంటే ఇది లేదు గలాట జరిగింది నా అంత వాడితో ఏ నన్నది ఏ లేదు తిరువే నేను ఆ గౌరీ గౌరీ కాంప్లెక్స్ లో పర్మిషన్లు పర్మిషన్లో గవర్నమెంట్ ఎక్సన్ అది పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు లేమ్మా ఎదుల బానే జంగ వాడు జూనియర్గా ఆపిస్తున్నాంటు ఎందుకు కనుమలే ఏ నాకే నా కష్టమే కదా అదే సరే సరే హా లోకేష్ ఎట్లా పెట్టుకుంటారు లంజా కూడా మన అయితే దానివల్ల ఆ విషయం అయితే మనమైతే ఆపెట్టనా మీరు చెప్పినట్లు ముసుకుంటారా ఫోక నువ్వు ఎట్లా ఎట్లా వేపిస్తారో నువ్వు కార్ది నేనే ఎవరన్నా వేయించాక నా స్టేర్ ఆయిడ్ వేస్తున్నారు సినిమా ది సరే వేపి ఇప్పుడు పర్మిషన్ లేదు కదా స్టైర్ సినిమా వేస్తాను అన్నప్పుడు పర్మిషన్ లేదు కదా ఎట్లేపిస్తావు నువ్వు నేను ఎవరన్నా వేయించేకి నాకు సంబంధం లేదు సరే బుగ్గేపిస్తాది చూడే

చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గ్రాట్ ఫార్మన్స్ ని పోపిస్తున్నాడు మనకి ఎందుకు ఏంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకొంటావా ఏంది మనకేంది ఏంది సినిమా సినిమా ఆడదు సినిమాడు అందరికీ నమస్కారం మాట మన వ్యక్తిత్వానికి ప్రమాణం రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు చాలా సర్వసాధారణం ఆ విమర్శలు ప్రతి విమర్శలు ప్రజా సమస్యల మీద జరగాలి కానీ వ్యక్తిగత దోషణలు లేదా వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు ఒక సంఘటన నా మనసును కలిసివేసింది ఎప్పుడైతే మనం ప్రజా సమస్యల్ని పక్కన పెట్టి వ్యక్తిగత దోషణలకి దిగుతున్నాము ముఖ్యంగా మన ఆడపడుచుల గురించి పురుష పదజాలంతో మాట్లాడుతున్నామో అది ఒక అరాచక పరిపాలనకు నాంది పలుకుతుంది స్త్రీ జాతిని గౌరవించడం అనేది ఆడవాళ్ళని ఆడపడుచుని గౌరవించడం అనేది మన సంస్కృతి మన నవనాడుల్లో మన జవజీవాల్లో మన రక్తంలో ఇమిడిపోయినటువంటి ఒక సంప్రదాయం మన సంప్రదాయాల్ని రాబోయే తరానికి జాగ్రత్తగా బద్దంగా అప్పచెప్పాలి కానీ మన సంస్కృతిని కలిచివేసి కాల్చేసి రాబోయే తరానికి ఒక బంగారు బాట వేస్తున్నాం అనుకుంటుంటే అది మన అది మనం చేసే చాలా పెద్దతో ఈ మాటలు నేను ఇలాంటి ఒక వ్యక్తిగత దోషానికి గురైనటువంటి ఒక కుటుంబానికి చెందిన సభ్యుడిగా మాట్లాడట్లేదు ఈ మాటలు నేను ఒక కొరుగ్గా ఒక భర్తగా ఒక తండ్రిగా ఈ దేశానికి ఒక పౌరుడుగా సాటి తెలుగువాడిగా మాట్లాడుతున్నాను